తల్లి కంటే ఎక్కువగా చూస్తుందండి. పిల్లలంటే మా ప్రేమగా చూసుకుంటూ అతను. కష్టం కాదండి, ఏ పని ఉంటే ఆ పని కష్టపడి చేసాడండి. ఆయన కూడా చాలా నీతి నిజాయితీ అయిన మనిషి అండి. ప్రాణం వదిలేశారండి. నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ మీతో పంచుకుంటాక చాలా సంతోషంగా ఉంది. ఏడు వెళ్ళిపోయాను మా అమ్మగారు నేను. అప్పటి నుంచి అలాగే ఏడులోనే పనులు చేసుకుంటున్నాం. పనులు చేసుకుంటుంటే నేను క్యారేజీ పెట్టుకుని 9వ అవతల క్యారేజ్ పెట్టుకుని నేను సూర్యతలకు దిగానండి. దిగబోతులకు మా పెద్ద బాబు, మా మేనమామ, నా కాబోయి మామగారు ముగ్గురు కలిసి వచ్చారండి. అయితే వాళ్ళని చూసి నేను లోపల గబగబా పరిగెట్టుకు వెళ్ళిపోయాను. అదే అమ్మ సూర్యకాంత్ వచ్చేసావు అన్నారు. అంటే పెద్దనాన్న మామయ్య వాళ్ళు వచ్చారు అన్నాను. గబగబా నీళ్ళు ముంచి ఇచ్చిందండి. నీళ్ళు ముంచి ఇచ్చాక పీటలు వేసింది. పీటలు వేసుకుంటే అదే అండి ఇలాగొచ్చారు ఏంటి అండి అని అడిగింది మా అమ్మ. అమ్మ సూర్యకాంత్ మా తోడల్లుడు గారు అబ్బాయే సూర్యకాంతాన్ని తిరుపతి సకతర బంధం ఒక ఎకరం భూమి ఉంది, పిల్ల ఉంది, చేద్దాం అక్కడే కుర్రోడు అన్నారు అని. అయితే మీ ఇష్టం అండి, మీకు తెలియదే ఉంది, నాకేం తెలుసు, మీకంటే పెద్దలు ఎవరు ఉన్నారని, మీరే కదా నాకు కావాల్సిన వాళ్ళు అని మా అమ్మ అంది. అన్నాక అయితేనమ్మా ఇప్పుడే భోజనాలు తినేస్తాం, ఇవాళ లచ్చివారం, ఇప్పుడే భోజనం చేసి వెళ్తాము, ఇవే పప్పు భోజనాలు అనుకో, మీరు భోజనం పెట్టి భోజనం చేసాక అప్పుడు అన్నారు మళ్ళాను, అమ్మ మీ మేనమా మీ అన్నగారిని మీ వదిన గారిని ఇంకా మీ పెద్దలను తీసి తెచ్చుకో తిరుపరాజాపురం నుంచి మీ అమ్మగారి ఇంటికాడ నుంచి శ్రీరాంపురాన్ని ఉంటున్నాం మేము, అక్కడ తీసుకురామన్నారు. లచ్చివారం నాడే తీసుకురా అన్నారు. లచ్చివారం నాడే తీసుకుని వెళ్ళారు. మాటలు అయిపోయినాయండి. మాటలు అయిపోయాక ముహూర్తాలు ఇట్టిచ్చేసారు. ముహూర్తాలు ఇట్టిచ్చేసాక మళ్ళీ లచ్చివారం వచ్చిందండి. రెండాట్లకి వారం రోజులు తేడా. ఇంక పెళ్లి చేసేసారండి. పెళ్లి చేసిన కాడ నుంచి అక్కడి నుంచి మళ్ళా ఆషాఢం వచ్చేసిందండి. ఆషాఢం వచ్చేస్తే మా అమ్మగారు తీసుకెళ్ళిపోయారు. ఆషాఢం వెళ్ళిపోయాక మళ్ళీ నన్ను తీసి తెచ్చేసుకున్నారండి మా అత్తగారు. తీసి తెచ్చిన కాడ నుంచి అప్పుడు శ్రీరాంపురం నుంచి అండి 2 రూపాయలే అండి బ్యాందిమ్మల్లో పనులు. అక్కడికి మా అత్తగారు ఇరుగు పొరుగు నన్ను తీసుకుని వెళ్ళిపోయేవారండి. నా కష్టాలు మాత్రం ఎప్పుడూ తప్పలేదండి. పుట్టింటి కాడ తప్పలేదు, అత్తింటి కాడ తప్పలేదు. తీసుకుని వెళ్ళిపోతే అలాగే వాళ్ళు కలుపులు తీస్తుంటే నన్నేమో బ్యాన్ కుండీలు ఉండి ఆ కుండీల్లో నీళ్ళు తడపమని తడిపేదాన్ని అండి. వాళ్ళు కలుపు తీసేవారు, నేను తడిపేదాన్ని అండి. అలాగే కొంతకాలం బ్యాందెమ్మలు అయిపోయేదాకా చేసాం. తెనుకులో చెరువు దగ్గర అండి, అయినా దగ్గర కాదు, శ్రీరాంపురం నుంచి తెనుకులో చెరువు రాజమండ్రి దగ్గరలోకి వెళ్ళాలండి. అక్కడికి వెళ్ళి చేసామండి. అలాగే కొంతకాలం చేసాక అయితే మా అత్తూరు తాలూకు అంతా మారుతూ వెళ్ళిపోయారండి, మగోళ్ళు ఆడోళ్ళు. అక్కడికి వెళ్ళిపోదాం, మన వాళ్ళు అందరూ అక్కడ ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళిపోదాం అన్నారండి. నన్ను అక్కడికి తీసుకెళ్ళిపోయారండి మా అత్తగారు మా మామగారు వాళ్ళు. తీసుకెళ్ళిపోతే అక్కడ ఇయ్యానండి పనులు. చెరుకు తోటలో కలుపులు, వరిసెలు అరటి తోటలో కలుపు తీతలు, ఊడుపులు, కోతలు, ఇవే పనులండి అక్కడ కూడా. అలా అక్కడ కూడా అలాగే పనులు చేశానండి. చేయగా చేయగా కొంతకాలం చెరుకు తోటలు ఎదిగాక చెరుకు కొట్లండి. ఒక రైతుకి ఏడు బళ్ళు అండి. తణుకు కొట్టుకుని వెళ్ళాలండి. బండికి నలుగురు, ఇద్దరు ఆడవాళ్ళు ఇద్దరు మగోళ్ళునండి. అలాగే 7 బళ్ళు అండి. అయితే మా ఆయన గారు నేను, మళ్ళీ మా అత్తగారు మా మామగారు నలుగురిని పెట్టుకుని అలాగే బండి వేసుకునేవాళ్ళం అండి. బండి వేసుకుంటే అలాగే కష్టపడి బళ్ళు వేసుకుంటే అందరి బళ్ళు టన్నున్నర 2 టన్నులు వచ్చేదండి. మాది 2 టన్నులన్నర వచ్చేదండి. ఓ దారబంధం చెక్కదారబంధం చాలా మీరే బాగా చేస్తున్నారని రైతులు మెచ్చుకుంటేవారండి. డబ్బులు పంచుకోబోతులకి సీట్లు వచ్చి డబ్బులు పంచుకోపోతే మాకు ఎక్స్ట్రా వచ్చేయండి డబ్బులు. అలాగే చెరుకు తోటలు అయిపోయాక దాకా అలాగే చెరుకు పనులు చెరుకు కొట్లకి వెళ్ళామండి. తెల్లారగట్టలు లేకను మగోళ్ళు తెల్లారగట్టలు లారీలు వచ్చినా బళ్ళు వచ్చినా తొక్కుకుంటాం. మళ్ళీ మేము ఆడవాళ్ళు తెల్లారగట్టలు క్యారేజీలు ఎట్టుకెళ్తాం. మళ్ళా చల్లదొనాలు మోపులు మోసుకుంటాం. మళ్ళీ చల్లదొనాలు తిన్నాక ఇంటికి వస్తాం. ఇలాగ అన్ని ఒక అన్ని రకాలు కష్టపడ్డానండి నేను. ఆయన ఎప్పుడూ కష్టపడతానే ఉండేవారండి. ఒక్కనాడు కూడా ఇంటికాడ కూర్చుండేవారు కాదండి. ఆయన నీతి నిజాయితీ అయిన మనిషి అండి, తేడా లేని మనిషి అండి. మీ భర్త భార్య సోమరాజు, మీ ఆవిడకి మీకు కూడా చాలా బాకీ ఎక్కడన్నా ఇచ్చుకున్నా మీకు భయం, ఇచ్చుకున్న నెలలన్నా ఉండించుకోరు, తీర్చేస్తారు. మీకేటయ్యా కావాల్సింటే ఎంత కావాలితే అంత పట్టుకెళ్ళాను అనేవారండి రైతులు. అంత నిక్కర్సగా బతికేవాడిని మా భర్త భార్య కూడా. అంత అలాగ కష్టపడ్డాడండి తను. ఆయన కూడా చాలా నీతి నిజాయితీ అయిన మనిషి అండి. అలాగే కష్టపడి కష్టపడి పత్తిపాళ్ళను కూడా అలాగ తోటపేటలో కష్టపడ్డాడండి. అందరి మీద ఎగట్టుగా చేసేవాడు, డబ్బులు ఎగట్టుగా ఇచ్చేవారండి. అలాగే కొంతకాలం అయిపోయాకండి మా ఆయన గారి దగ్గర అన్నాను నేను, మనకు సెకధర బంధాన్ని భూమి ఉందంటున్నారు, ఇల్లు ఉందంటున్నారు, ఇంక మనం ఇందంటూ ఉండొద్దు, మన ఊరు మనం వెళ్ళిపోదాం అంటే, అయితే వెళ్ళిపోదాం అని అలాగే బయలుదేరి వచ్చేసామండి సెకధార బంధం. మా అత్తగారు మా మామగారు ఇంకా వాళ్ళందరూ ఎవరూ రాలేదండి. సెకధార బంధం వచ్చేతిలోకి మాకు ఇల్లు లేదు చేను లేదండి. ఇల్లు చేను లేదు, మాకు ఇల్లు చేను ఉంది కదంటే మా పెద్ద అత్తగారి దగ్గర మా మామయ్య గారు 1500 రూపాయలు శ్రీరాంపారా నుంచి వచ్చినప్పుడు అలాగ 500 తీసుకున్నాడంటండి. 1500 ఇవ్వాలంట. ఆ 1500 ఇచ్చి ఇల్లు చేను కూడా ఆవిడ ఎండవారు చేసేసుకుంది. మాకు 1500 వడ్డీ ఇచ్చిన తర్వాత నీకు చేను ఇల్లు వదులుతాను అంది మా ఆయన గారి దగ్గర. అప్పుడు ఆయన ఏం చేశాడంటే అప్పుడే కడుతున్నారండి ఏరెడ్డం, మధురపూడి కాడ ఏరెడ్డం అప్పుడే కడుతున్నారండి. అప్పుడే కడితే ఆయన తెల్లారగట్ల 3ంటికి లారీ వచ్చేదండి. అక్కడ 10 మంది ఏకమయ్యి ఆ లారీ మీద తెల్లారగట్ల క్యారేజీ వండించుకుని తెల్లారగట్ల వెళ్ళిపోయేవాడండి. తెల్లారగట్ల వెళ్ళిపోయి రాత్రి 10ంటికి వచ్చేవారండి. అలాగే తను కష్టపడేవాడండి. సెక్కదరబందాన్ని ఏమన్నా పనులుంటే నేను కూడా కష్టపడేదాన్నండి. నేను ఏయో పనులు చేసుకుని కష్టపడి నేను పట్టేసేదాన్నండి. తన తెచ్చిన డబ్బులు సీట్ వేసేదాన్నండి. సీట్ వేసిన డబ్బులు అలాగా సీట్ అయిపోయేదాకా ఉండిచ్చి సీటు వాడుకొని అప్పుడు తెచ్చండి. ఆవిడ 1500కే ఇంకొక 500 వేసి 2000 రూపాయలు ఎట్టి ఇడిపించానండి. ఇడిపించామండి మా ఆయన నేను కలిసి. ఇడిపించాక అప్పుడు ఆవిడ స్థానంలోకి ఇల్లు ఇప్పేసేసుకుని ఆవిడ స్థానంలోకి ఈ మట్టి అంతా మోసేసుకుని శుభ్రంగా పునాదుల మట్టి, గోడ మట్టి, ఈ కలప అంతా ఆవిడ పునాది ఆవిడ స్థలంలో పట్టిపోయిందండి. అప్పుడు మాకు ఇల్లు వదిలిందండి. ఇల్లు వదిలేక అప్పుడు బండెడ్లను పెట్టుకుని మట్టి మోయించుకొని బళ్ళతో తోలించుకొని అలాగే పెద్ద పునాది కింద కట్టాడండి. పునాది కింద కట్టి మళ్ళీ ఊట మూవదండి అది. పునాది కట్టి మళ్ళీ కంకర తెచ్చి కంకర పోసి కుమ్ము దుడిసి అలాగ నెలల పాటు నీళ్ళు పోసి కుమ్ము దుడిసి బిగగొట్టారండి. ఆ పునాది బిగ్గొట్టాక అప్పుడు తలకోతాడు అడిగారండి. తలకోతాడు ఇచ్చారండి. కొట్టించుకున్నామండి. కొట్టించుకున్నాక అప్పుడు ముహూర్తం పెట్టించుకున్నామండి. కోమరండి 2 గదులు, 2 మిద్దెళ్ళును ఎదర గుమ్మమును వంటక పెట్టించుకున్నామండి. 2 పోర్సలు ఎట్టి కట్టించుకున్నామండి. కట్టించుకున్నాక అప్పుడు వచ్చారండి మా అత్తూరు సెక్కదారబంధం. వచ్చాక వాళ్ళకో పోర్సు ఇచ్చామండి, మాకో పోర్సు. అయితే అలాగే ఉండగా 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 అండి చెక్కదరబంధాన్ని ఏం పనులు లేవండి. ఏం పనులు లేకపోతే అక్కడ అందరూ కూడా పుల్లలు ముఠాలు కట్టుకుంటారండి. ముఠాలు కట్టుకుంటుంటే అదే పుల్ల చెట్లు ఉంటే పుల్లలు ఇరుసుకుని తన ఇరుసు తెచ్చి కట్టెట్టుకుపోతే ఆయన చెట్లు కొమ్మలు కొట్టి ఎండిపోయిన కొమ్మలు కొట్టి తెచ్చి దిక్కును పాడేసి అలాగే మొక్కలు కొట్టి పాడేస్తే అండి నేను ముఠా కట్టలు కట్టేదాన్ని అండి. ముఠా కట్టలు కడితే అలాగ కట్టగా సందాలకి ఇద్దరం కట్టుకు ఒక 500 రూపాయలు కట్టేవాళ్ళం అండి. 500 రూపాయలు కడితే అలాగే సాయంత్రం ఆడ ఇంటికి వచ్చేటప్పటికి అవి సైకిల్ మీద ఆ ఇద్దరు సాయం పెట్టి ఆ సైకిల్ మీద కట్టేసి ఆయన సైకిల్ మీద వచ్చేసేవాడు. ఆ తర్వాత నేను గంప పట్టుకుని నేను ఇంటికి వచ్చేదాన్ని అండి. ఈ లోపల పిల్లలు బయలుదేరారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయలుదేరారు. ముగ్గురు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు నుండి ఇద్దరు బయలుదేరాక అలాగే ఉంటా ఉంటా సేలు మాకు ఎకరం భూమికి 2 ఏళ్ళు కట్టేసాను కదా, ఇంకా చేను హ్యాండ్ఓవర్ అయిందండి, ఇల్లు హ్యాండ్ఓవర్ అయింది. ఆ తర్వాత మా అత్తోరు వచ్చారండి. వచ్చాక ఆ చేలో ఆ ఇంట్లోనూ పార్స్ ఇచ్చేసామండి. చేను వాళ్ళే చేసుకుంటేవారండి, మా అత్తగారు చేసుకుంటేవారు. చేసుకుంటా చేసుకుంటా మా ఆడపడుచుకి 5 గుంచాలు ఇచ్చేసారండి. 5 గుంచాలు ఇచ్చేస్తే 5 గుంచాలు మేమే కొనుక్కున్నామండి. మా ఆయన గారే కొన్నారు. కొంటే ఇంకా 5 గుంచాలు ఉందండి. 5 గుంచాలు ఉంటే అందులో ఆదాయం అలాగే తింటూ ఉండేవారండి. అలాగే తింటూ ఉండబోతులకి ఇంకా అలాగే మేము కష్టపడి మళ్ళాను నేను 11 గుంచాలు 1000 రూపాయలు కొనుక్కున్నాండి పొలం. కొన్నామండి మా ఆయన నేను. కొన్నాడండి మా ఆయన గారు. కొన్నాక అలాగే చేసుకుంటున్నామండి. ఇది 5 గుంచాలను, అదేమో 11 గుంచాలను. అలాగే 5 గుంచాలు కూడా అలాగే ఇలా ఉన్న 5 గుంచాలు కూడా అలాగ ఇలాగా అప్పులు చేస్తే ఆ అప్పులు మళ్ళీ మేము కట్టుకున్నాయండి. ఎకరం మట్టుకు హ్యాండ్ ఓవర్ చేసుకున్నామండి. మొత్తానికి నేను, అతను, మా ఆయన గారు, మా అత్తవారికి ఏమీ లేదండి. వాళ్ళు సంపాదించింది వాళ్ళే తినేసారు. కూతురికి 5 గుంచాలు ఇచ్చుకున్న 5 గుంచాలు తినేసారు. అయితే మేము 3 ఎకరాల 12 సెంట్లు కొనుక్కున్నట్టు. మేము ఇద్దరం తను కష్టపడి కూడా నేను కష్టపడి వాళ్ళం, వాళ్ళం కూర్చుండే వాళ్ళం కానీ చాలా కట్టజీవండి మా ఆయన గారు కూడాను. తనకు ఏదో ఏమీలు సల్లీలు సాయం అన్నట్టు నేను ఏ పని ఉంటే ఆ పనిలోకి నేను వెళ్ళిపోయేదానండి. అలాగా కొంతకాలం అయ్యాక నాకు పెద్ద అమ్మాయి పుట్టిందండి. పెద్ద అమ్మాయి పేరు నాగమణి పేరు పెట్టుకున్నాం. కాలం పోయిన తర్వాత పాల్గొనని పెట్టుకున్నామండి. ఆ అమ్మాయి పుట్టిన కొన్నాళ్ళకి మళ్ళా మూడో అమ్మాయి పుట్టిందండి. ఆవిడ పేరు మంగెట్టుకున్నామండి. ఈ ముగ్గురు అమ్మాయిల తర్వాత ఇద్దరు మగోళ్ళు పుట్టారండి. పెద్ద అబ్బాయి పేరు వెంకటరమణ, చిన్న అబ్బాయి పేరు అర్జునుడు పేరు పెట్టుకున్నామండి. మాకు ఐదుగురు పిల్లలండి. ఐదుగురు పిల్లల్లో ముగ్గురు ఆడోళ్ళు, ఇద్దరు మగోళ్ళునండి. నా భర్త రాత్రులు పోలు కట్టబడ్డాడండి. ఒకరికి తేడా లేకుండా బతికాడండి. రాత్రులు పోలు కళ్ళు తీసి కళ్ళు పట్టుకెళ్ళి పుల్ల కొట్టుకుని రాత్రులు తెల్లారగట్ల పుల్లల సైకిళ్ళు ఎట్టుకెళ్తాం. ఎన్నో కష్టాలు, ఒక కష్టం కాదండి, ఏ పని ఉంటే ఆ పని కష్టపడి చేసాడండి. వేరే డొమ్మిది పనులు ఎన్నో రకాలు అలా కట్టజీవి అండి, మహా కట్టజీవి. ఆయన నేను అలాగే కష్టపడి అలాగే పొలపరుచుకున్నామండి. మా పిల్లల కోసం మా కోసమేనండి చాలా కష్టపడ్డాడండి అతను. ఎప్పుడు కూడా ఇంటికాడ ఉండేవారు కాదండి. చాలా కట్టజీవని, రాత్రులు పోలు కష్టపడి జీవితం అండి అంతలా చేశాడండి అతను. అందుకునండి ఒకరికి మేము తీసిపోకుండా బతికాం, మంచిగా బతికామండి. పిల్లలంటే మా ప్రేమగా చూసుకుంటూ అతను. వాళ్ళు అన్నాలు తిన్నారా, తానాలు చేశారా అని అడుగువాడు. మాకు ఏ లోటు లేకుండానే చేశారండి. మాకు గర్వంగా బతికేదందుకు చేశారండి ఆయన ఉన్నంతసేపు. ఆయనకు అంత కష్టపడ్డాడండి. ఆయనతో పాటు నేను కూడా అలాగే కష్టపడ్డాను. గర్వంగా బతికామండి భర్త భార్య అని. గర్వంగా బతికాక ఈ బిడ్డలు బయలుదేరారు. ముగ్గురు ఆడవాళ్ళు, ఇద్దరు మగవాళ్ళు అలాగా ఉన్నాం. ఆనందంగా ఈ లోపల ఆయనకి దగ్గు, ఆయాసం, సీతపట్టెత్తులకి ఎక్కువైపోయిందండి. హాస్పిటల్ ఎక్కడా లేవండి రాజనారాయణ. అప్పుడు కార్లు కూడా లేవండి. రాజనారాయణ తీసుకెళ్తే బాటిల్ ఎక్కిచ్చారండి. బాటిల్ ఎక్కిచ్చాక సగం ఎక్కబోతులకు ఆయన ప్రాణం వదిలేశారండి. ప్రాణం వదిలేస్తే ఇంటికి తీసుకొచ్చి కుప్ప కూలిపోయినట్టు కూలిపోయామండి మేము. కుర్రోళ్ళు, చిన్నోళ్ళు. మమ్మల్ని పట్టుకుని ఉండేదండి మా అత్తగారు. అలాగా నా భర్త చచ్చిపోతులో కూడా మా అత్తగారు ఉందండి. నా పెద్ద పిల్లకి పెళ్లి చేయబోతులో కూడా మా అత్తగారు ఉంది. రెండో అమ్మాయికి పెళ్లి చేయబోతులో మా అత్తగారు ఉంది. ఇలాగే నా అత్తగారండి నాకు తల్లి కంటే ఎక్కువగా చూస్తుందండి నన్ను. నేను బాధపడితే తను బాధపడేదండి. నేను ఎక్కడికైనా వెళ్తాను ఎంట వచ్చేదండి. నా అత్తగారు కాదండి, తల్లి అండి. తల్లి కంటే ఎక్కువగా చూస్తుందండి నా అత్తగారు. తల్లి పిల్ల అత్త వాళ్ళు అన్ని కోరండి ఎవరు చూస్తున్నాను. మమ్మల్ని పట్టుకుని ఉండేదండి మా అత్తగారు. అలాగా నా భర్త చచ్చిపోతులో కూడా మా అత్తగారు ఉందండి. నా పెద్ద పిల్లకి పెళ్లి చేయబోతులో కూడా మా అత్తగారు ఉంది. రెండో అమ్మాయికి పెళ్లి చేయబోతులో మా అత్తగారు ఉంది. ఇలాగే నా అత్తగారండి నాకు తల్లి కంటే ఎక్కువగా చూస్తుందండి నన్ను. నేను బాధపడితే తను బాధపడేదండి. నేను ఎక్కడికైనా వెళ్తాను ఎంట వచ్చేదండి. నా అత్తగారు కాదండి, తల్లి అండి. తల్లి కంటే ఎక్కువగా చూస్తుందండి నా అత్తగారు. తల్లి పిల్ల అత్త వాళ్ళు అన్ని కోరండి ఎవరు చూస్తున్నాను.